హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మన ఛానల్ కానీ మీరు కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే నేను పెట్టే వీడియోలు మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం అనేది జరుగుతుంది. మీరు వీడియోలు చూడొచ్చు. నేను ప్రతి వారము రెండు నుంచి మూడు వీడియోలు అయితే నేను పెడతా ఉంటాను, యూట్యూబ్లో అప్లోడ్ చేస్తూ ఉంటాను. మీకు ఎవరికన్నా కానీ ఇంట్రెస్ట్గా ఉంటే చూసి కాల్ చేస్తే ఖచ్చితంగా ఇవ్వడం అనేది ఖచ్చితంగా జరుగుతుంది పిల్లలైతే. ఇంకో విషయం ఏమంటే దీని అడ్రస్ వచ్చేసరికి ప్రతి ఒక్క వీడియోలో చెప్తున్నాను, మళ్ళీ అందరూ ఇబ్బంది పడుతున్నారు అడుగుతున్నారు. చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం బైరెడ్డిపల్లి. ఇది వచ్చి ఇక్కడికి వచ్చి కాల్ చేస్తే నేను మీకు వచ్చి తీసుకొని వెళ్తాను, చూపిస్తాను. మీరు చూస్తున్న పిల్లలన్నీ వచ్చేసరికి నెల్లూరు జుడ్పి గూడూరు పొటేలు పిల్లలు. ఇవి మొత్తం ఎన్ని ఉన్నాయి, ఎలా ఉన్నాయి అనేసి క్లియర్గా మీకు చెప్తాను, చూడొచ్చు. ఇక్కడున్న పొటేళ్ళు అన్నీ వచ్చేసి మనకి దగ్గర దగ్గర తొంభై పిల్లల దాకా ఉన్నాయి ఇవి. దీంతో త్రీ మంత్స్ పిల్లలు ఉన్నాయి, ఫోర్ మంత్స్ పిల్లలు ఉన్నాయి, ఫైవ్ మంత్స్ పిల్లలు ఉన్నాయి. అంటే ఆల్ మిక్స్ ఉన్నాయి ఇవి. అంటే ఈ కట్టంతా ఒకరిదే కాదు, ఇద్దరు ముగ్గురు కలిపి ఉన్నాయన్నమాట దీంతో. అవి కొందరు త్రీ మంత్స్ ఉంటాయి, ఫోర్ మంత్స్ ఉంటాయి, అట్లా ఉంటాయి. కాస్ట్ అనేది కట్ట మీద అయితే చెప్పడం అనేది కుదరదు, జరగదు. అంటే ఇక్కడికి వచ్చి చూసి పిల్లలు పట్టేదాన్ని బట్టి కాస్ట్ అయితే చెప్తారు, దాన్ని బట్టి మనం తీసుకోవచ్చు. ఇంకో విషయం ఏమంటే ఎవరన్నా కానీ కానీ తీసుకునే వాళ్ళు దయచేసి చిన్న పిల్లలైతే తీసుకోవద్దండి, కొత్తగా స్టార్ట్ చేసేవాళ్ళు. నేను చాలా వీడియోలో చెప్తున్నాను, మళ్ళీ చెప్తున్నాను, ఎందుకంటే మీరు చాలా నష్టపోతారు. చిన్న పిల్లలు తీసుకున్నారంటే ఓ మ్యాథ్ అయితే మ్యాథ్సే కానీ వాటికి ఇమ్యూనిటీ పవర్ కానీ ఎక్కువ ఉండదు, దానివల్ల ఇబ్బంది అవుతుంది. మీరు కొత్త ఫస్ట్గా ఫస్ట్ స్టార్ట్ చేస్తున్నారు కాబట్టి కొత్తగా కాబట్టి మీకు అంత అనుభవం లేనందువల్ల వాటిని సరిగా మీరు చూసుకోకపోతే ఖచ్చితంగా అవన్నీ చనిపోయేదైతే జరుగుతాయి. మీరు వన్ ఆర్ టూ అయితే ఖచ్చితంగా జరిగిపోతాయి. పెద్ద పిల్లలే ఒక్కోసారి అలా అయిపోతాయి, చెప్పలేము ఏమైనా కానీ జ్వరాలు గిరాలు వస్తే ఆ విధంగా అయిపోతాయి. మరీ చిన్న పిల్లలు అయితే ఆ విధంగా జరిగేకి చాలా అయితే చాలా ఛాన్స్ ఉంటాయి. కాబట్టి ఎవరన్నా కానీ కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళు అయితే మన మన ఛానల్ చూసి కానీ ఎవరైనా కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళు అయితే మినిమం లైవ్ వెయిట్ పదహైదు కేజీల పైన ఉంటేనే తీసుకోండి కొత్తగా స్టార్ట్ చేసేవాళ్ళు. లేదు మాకు అనుభవం ఉంది, మేము ఆల్రెడీ మేపుతున్నామంటే వాళ్ళకైతే పన్నెండు పదమూడు కేజీలు ఉన్నా ఖచ్చితంగా వాళ్ళైతే మేపుకోగలుగుతారు. కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళకైతే ఆ విధంగా ఉండాలి. చిన్నవంటే మరీ చిన్నపిల్లలు తీసుకొని ఇబ్బంది అయితే ఎవరు పడద్దండి, లాస్ అయిపోయినామనేస్తే మళ్ళీ మీకే చాలా అయితే ప్రాబ్లమ్స్ వస్తాయి. ఎందుకంటే ఒక మీరు తీసుకెళ్ళి ఇరవై ముప్పైలో ఒక రెండు మూడు చనిపోయినాయంటే మళ్ళీ దానికి పెట్టుబడి ఎప్పుడు పెట్టేది, మీరు అదంతా ఎప్పుడు వచ్చేది, అంత పెట్టుబడి రాదు మళ్ళీ మీకు. ఈ విధంగా ఉండేది తీసుకున్నారంటే ఇవి ఫోర్ మంత్స్ పిల్లలు. ఇది వచ్చేసరికి లింగాలు కానీ కాళ్ళు కానీ చూడొచ్చు. ఇది మనకి ఓ త్రీ అండ్ హాఫ్ నుంచి ఫోర్ మంత్స్ ఉంటాయి. ఈ విధంగా ఉండేవి తీసుకుంటే మీకు బాగా సెట్ అవుతాయి అనమాట స్టార్టింగ్లోనే. ఇది వచ్చేసి క్వాలిటీ అయితే సూపర్గా ఉంది, కాళ్ళు కానీ లింగాలు కానీ బాగా యాక్టివ్గా ఉండే పిల్లలే ఇవన్నీ. మొత్తం బాగా మేత మేసే పిల్లలే. ఇది లైవ్ వెయిట్ వచ్చేసరికి సుమారు మనకి ఒక పదహైదు కేలు దాకా రావచ్చు, ఓ పద్నాలుగు పదహైదు ఆ మధ్య వస్తుంది. ఇలాంటి పిల్లలు దగ్గర దగ్గర మనకి ఒక ముప్పై ముప్పై ఐదు ఉంటాయి. దీంతో మరి కొంచెం పెద్ద సైజు వచ్చేసరికి అవి ఒక ముప్పై ఉంటాయి. చిన్న పిల్లలు అంటే త్రీ మంత్స్ సరిగా త్రీ మంత్స్ ఉన్న ఏజ్ కానీ అవి అయితే ఒక ముప్పై దాకా ఉన్నాయి. అవైతే త్రీ మంత్స్ ఒక కాస్ట్ అయితే చెప్తారు, ఫోర్ మంత్స్ అయితే ఒక కాస్ట్, ఫైవ్ మంత్స్ అయితే ఒక కాస్ట్ అనేది ఉంటుంది. మీకు ఎవరికన్నా కానీ కావాలంటే ఇంట్రెస్ట్గా ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. నేను మీకు పర్సనల్గా రేట్ అయితే చెప్తాను. వాటిలో ఎన్ని ఉంటాయి, ఇవైతే సేల్ అయిపోతూ ఉంటాయి, మన దగ్గర వస్తూ ఉంటాయి, అమ్మేస్తూ ఉంటారు. కాబట్టి మీకు కావాలా అని ఇన్ని మంత్స్ కావాలని నాకు చెప్తే దాన్ని బట్టి మీకు ప్రైజు ఉన్న వీడియోలు మీకు సెండ్ చేస్తాను, దాన్ని బట్టి మీరు రాండి. మళ్ళీ ఇక్కడికి వచ్చి ఇప్పుడు నేను ఈ వీడియోలో ప్రైస్ చెప్పి అప్పుడు ఇంకో ప్రైస్ అంటే ఇబ్బంది అయిపోతుంది. ఎందుకంటే ఇప్పుడు ఈ విధంగా ఉంటాయి రేట్లు, రేపు మార్కెట్లో నువ్వు ఎక్కచ్చు తగ్గచ్చు చెప్పలేం కదా. అందుకు మీరు ఎప్పుడు కావాలన్నప్పుడు కాల్ నాకు ముందుగా ఒక టూ డేస్ ముందుగా చేసి అన్న ఈ బ్యాచ్ ఉన్నాయి, ఇంత రేట్లు ఉన్నాయి అని మీకు క్లియర్గా మీకు చెప్పేస్తాను. మీరు వచ్చి తీసుకొని వెళ్ళొచ్చు. Thank you.